ఇచ్చేసిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, అభిమానులకు, పుంగనూరు ప్రజలకు ప్రతి ఒక్కరికి పాదాభివందనాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని కల్పించిన పుంగనూరు ఇన్ఛార్జి గల్లాబాబు గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకు, ప్రతి ఒక్కరికి తెలుగుదేశం పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నా. ముఖ్యంగా ఎన్నికలు జరిగి రెండు రెండు నెలలైంది. ఇరవై ఐదు సంవత్సరాలు ఈ ప్రాంతాన్ని ఏలినా పెద్దమ్మలు ఎక్కడికి పోయారని అడుగుతున్నా. ఐదు సంవత్సరాలు ప్రైవేటు సైన్యం పెట్టుకుని పెద్దరెడ్డి, చిన్నరెడ్డి, మధ్యలో అవినీతి రెడ్డి, ఈ ముగ్గురు వ్యక్తులు ఎక్కడికి పోయారని అడుగుతున్నా. సోదరులారా, గత ఐదు సంవత్సరాల్లో పుంగనూరు ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న సమయంలో పుంగనూరులో ఉన్న రైతులకైతేనే, కార్మికులకైతేనే, ప్రజలకైతే వాళ్ళు చేసిన ద్రోహానికి ఈ రోజు వాళ్ళకు పుట్టగతులు లేకుండా పోయే ఈ ప్రాంతంలో అడుగుతున్నా. ముఖ్యంగా మీకు చెప్తున్నాం, ఇక్కడే పుట్టినారు, ఇక్కడే పెరిగినారు. మీ ఓట్లతో బజాజ్ స్కూటర్ నుంచి ఈ రోజు రోల్స్ రాయ్స్ కారు వరకు కొనే శక్తి ఇచ్చిన మీరే వాళ్ళకు. ఈ రోజు మీ భూములు దోచుకున్నారు. పాలు పిండుకుంటే అమెరికా కంపెనీ వాడు ఒక రేటు ఇస్తే మన పక్కనున్న మంత్రి ఇచ్చే రేటు ఎంతో మీ అందరికీ తెలుసు. అమెరికా వాళ్ళు నలభై నలభై ఐదు రూపాయలు ఇస్తే మన వాడు పద్దెనిమిది రూపాయలు ఇస్తే ఎంత దౌర్భాగ్యం మీరు అర్థం చేసుకుని ఈ రోజు నేను ఒకటే చెప్తున్నా, ఎవరైతే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలపై దాడి చేశారో, ఎవరైతే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల యొక్క భూములు లాక్కున్నారో అందరూ ఈ ప్రభుత్వంలో అనా పైసలతో సహా వెనక్కి తెప్పించడానికి తెలుగుదేశం పార్టీ సిద్ధంగా ఉందని తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా సోదరులారా గమనించండి, ఐదు సంవత్సరాలు స్వైర విహారం చేశారు పుంగనూరులో. నలభై మంది పోలీసులు పెట్టుకొని వెనకామంటే నాయన కొడుకు పంచుకున్నారు భూములన్నీ. ఈ రోజు ముఖరత్తనంలో పుంగనూరు ప్రజలు చూసేదానికి పొద్దున్న ఎనిమిది గంటలకు వచ్చి దొంగ దొంగగా వెనకామంటే రౌడీ ముక్కలు వేసుకొని వచ్చి పుంగనూరుకైతేనే పదుముఖరు వచ్చిపోతున్నారంటే వాళ్ళ దౌర్భాగ్యం ఎలా ఉందో మీ అందరికీ అర్థమైంటుంది. రెండు నెలల్లోనే.
సోదరులారా, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మేము ఒకటే చెప్తున్నాం, మీది అరాచక పాలన అయితే మాది శాంతియుత అభివృద్ధి పాలన రాష్ట్రాన్ని తీసుకొని పోతాం. మీకు గుర్తుందో లేదో మీకు గుర్తుందో లేదో సంవత్సరం ముందు పెద్దలు మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఆనాటి ప్రతిపక్ష నేత చంద్రబాబు నాయుడు గారు అంగళ్ళకైతేనే మదనపల్లికైతేనే పుంగనూరు పట్టణానికి వస్తాంటే ఆయనకు అర్హత లేదని అడుగుతున్నా. ఆ రోజు మీ వెనక ఉంటున్న చెంచాగళ్ళ దగ్గర వాళ్ళ తీసి మీరే కాదని అడుగుతున్నా. ఇదే పుంగనూరు ప్రాంతానికి చెందిన వందలాది మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలపై దొంగ కేసులు పెట్టి పోలీసులతో బెదిరించి కొందరిని జైలు పాలు చేసి మరి కొందరిని ఊర్లు రాష్ట్రాలు వదిలిపోటీ చేసిన దౌర్భాగ్యం మీకు పట్టలేదని అడుగుతున్నా. ఈ రోజు ఒకటే చెప్తున్నా, వచ్చే ఐదు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంటుంది. ఇక్కడ చంద్రబాబు గారి నాయకత్వంలో ఎక్కడ ఎక్కడ మనం కింద పడ్డామో అక్కడ మీసం మీరు ఎక్కడైతే ఎక్కడైతే మన మీద దౌర్జన్యం జరిగిందో, ఏ ఎంఆర్ఏ ఆఫీసులో, ఏ పోలీస్ స్టేషన్ లో, ఏ ఆఫీసులో మనకు అవమానం జరిగిందో అదే ఆఫీసులో అధికారులు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కుర్చీ వేసుకొని తెలుగుదేశం పార్టీకి పనిచేసే విధంగా గౌరవం ఇచ్చే విధంగా ఈ తెలుగుదేశం పార్టీ చర్యలు తీసుకుంటున్న సోదరులారా చెప్తున్నాను. అలాగే ఈ రోజు మనం ఒక్కరమే కాదు, ముగ్గురం తెలుగుదేశం, జనసేన, బీజేపీ త్రిమూర్తులం మనం. అవతల చూస్తే జగన్మోహన్ రెడ్డి ఈ రోజు ప్రతిపక్ష హోదా కూడా ఆయనకు ఎక్కిలి నవ్వు నవ్వుతా, ఎక్కిలి నవ్వు నవ్వుతా, ముసుగుసు నవ్వు నవ్వుకుంటా నవ్వుతాండో ఏడుస్తాండో తెలియని పరిస్థితులు ఆయన ఉంటే ఈ రోజు రాష్ట్రానికి పెట్టుబడులు తెచ్చే విధంగా మన ముఖ్యమంత్రి పనిచేస్తున్నాడు. అలాగే సోదరులారా గుర్తుపెట్టుకోండి, వచ్చి రెండు నెలలైంది ప్రభుత్వం, ఇప్పటికే పెన్షన్లు చేశాం, పదహారు వేల డిఎస్సీ పోస్టులు రిలీజ్ చేశాం. రేపు పదహైదో తారీఖున లక్షలాది మంది పేద ఎవరైతే ఉంటారో ఈ రాష్ట్రంలో ఉన్న పేద ప్రజలందరికీ మరొక్కసారి పెద్దలు అన్న ఎన్టీఆర్ పేరుతో ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వస్తుంది. మన ప్రభుత్వం అభివృద్ధి పరం, ఆయన ప్రభుత్వం దుర్మార్గము, దౌర్భాగ్యము. ఆయన ప్రభుత్వంలో ఎప్పుడు దౌర్జన్యాలే. ఎవరైనా.